ఈరోజు బలోత్సవాలు జరుపుకుంటున్న ఐసీడీ డిపార్ట్మెంట్ వారికి వారి అధికారులకు అందరికీ ముఖ్యంగా తల్లి ఒక మహిళ తర్బు అయినప్పటి నుంచి డెలివరీ అయ్యి ఆరు నెలలు పిల్లల్ని ఎలాగా పెంచాలో వారి తలుపు చేసిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా సమాజం పట్ల ఒక బాధ్యతగా చేస్తున్న ప్రతి ఒక్క ఐసిడి టీం మొత్తానికి కూడా మా తరఫున ధన్యవాదాలు అలాగే ఈరోజు ప్రయాణికుల్లో కూడా తల్లులు ఉండడం బిడ్డకి పాలు ఇవ్వాలనుకుంటే అందరి మధ్య ఒక ఇబ్బంది అని వాళ్ళు అర్థం చేసుకొని ఈరోజు మరి పలాస బస్టాండ్ ఆర్టీసీ లో మరి ఇక్కడ డిఎం గారి తాలూకా అనుమతితో అనుమతి ఇచ్చిన డిఎం గారికి మరి ఈ ఐడియాతో ఈ ఆలోచనతో తల్లులకు కూడా బస్ స్టాండ్లో ఒక చిన్న సదుపాయం ఉండాలి ఒక రూమ్ లాగా కట్టి వాళ్ళకి పిల్లలకి పాలించే సదుపాయం ఉండాలని చెప్పి ఆలోచన చేసి వైసీపీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను పలాసా సైడ్ నుంచి ప్రయాణం చేసే ప్రతి తల్లు కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకుంటారని ఇలాంటి మరిన్ని సదుపాయాలు ఐసీబీఎస్ ద్వారా అలాగే ఆర్టీసీ ద్వారా మహిళలకి రావాలని